జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సభ్యులకు, నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులకు, వేదికలు అలంకరించిన పెద్దలు ఇంటూరి నాగేశ్వరరావు గారికి, మిగతా పెద్దలందరికీ ముందుగా నా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. గతంలో ఒక మూడు నెలల క్రితం ఇదే మన కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఇదే కందుకూరు నియోజకవర్గంలో కందుకూరులో. ఆ రోజు చూశాను. నాకు తెలిసి వైశ్యాసు గతంలో ఎప్పుడూ కూడా తెలుగుదేశానికి ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇదే స్థాయిలో ఉండేది. కానీ నేను కందుకూరు మొన్న వచ్చినప్పుడు చూశాను. ఆ రోజే ప్రభంజనం స్టార్ట్ అయింది. వైశ్యులు గతం కన్నా కూడా ఈ దఫా రాష్ట్రం మొత్తంలో కూడా వైశ్యాసు మొత్తం, అంటే మొత్తం కాకపోయినా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలుగుదేశం పక్షాన ఉండి గెలిపించడం జరిగింది. ఇదే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నారు, వైశ్యులు భయపడినట్టు ఉంటారే కానీ వాళ్ళ మనసులో ఎవరికైతే ఓటు వేస్తారో ఆ పార్టీ తప్పకుండా ఘన విజయం సాధిస్తుంది అని ఆయన అనటం జరిగింది. ఎందుకంటే వైశ్యాసు తొందరగా ఏ పార్టీకి తొందరగా మొగ్గు చూపరు. ఎక్కడైతే పార్టీ గెలిచింది అనే స్థాయిలో ఉంటుందో దానికి సపోర్ట్ చేయడానికి ముందర రెడీగా ఉంటారు. అలాగే ఈ తడవ రాష్ట్రం మొత్తం మీద కూడా వైశ్యాసు ఇక్కడే కాదు, ఏ నియోజకవర్గంలో పట్టినా బ్రహ్మాండంగా బయటకు వచ్చి, నాకు తెలిసి ఈ ఈ దఫా బయటకు వచ్చినట్టుగా వైశ్యాసు ఏనాడు రాలేదు. అలాగే మా నాయకులైనటువంటి డూండి రాకేష్ కానివ్వండి, అలాగే సోమిశెట్టి వెంకటేశ్వర గారు కానివ్వండి, గత మూడు సంవత్సరాల నుంచి రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన చేసి వైశ్యుల్ని ఉత్తేజపరిచి రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి మంచి ఊపు ఇచ్చినటువంటి వ్యక్తులు డూండి రాకేష్, అలాగే సోమిశెట్టి వెంకటేశ్వర్లు. అయితే ఇంకొక చిన్న విషయం చెప్తున్నా, మన వైశ్యాసు ఈరోజు ఇంతమంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి ముఖ్య కారణం ఒంగోలులో ఒక దారుణమైన సంఘటన జరిగింది, మీ అందరికీ తెలుసు.
సోమిశెట్టి సుబ్బారావు గుప్తా. వైశ్యులు తొందరగా ఎవరి జోలికి వెళ్ళరు. ఆ పార్టీ వాళ్ళే ఆ పార్టీ మనిషిని మోకాళ్ళ మీద నిలబెట్టి గెలుపులో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి కందుకూరు ఆర్యవైశ్యులందరికీ అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
డాక్టర్ మల్లికార్జునరావు గారిని తన సందేశం ఇవ్వవలసిందిగా కోరు.
వేదికను వేదికను.
వాసవి మాతాకు, వాసవి మాతాకు. ఈరోజు చల్లని వాతావరణం, చక్కని వాతావరణం. నిన్నటిదాకా భయం భయం వర్షం, ఆ భయ అటువంటి భయం సైతం లెక్క చేయకుండా మన కందుకూరు నగర ఆర్య వైశ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అన్నగారికి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నాడు సామాన్యుడు నేడు అసామాన్యుడు, అటువంటి సామాన్యుల గుండెల్లో సైతం చోటు సంపాదించుకున్న మన అన్న ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఈ సాదర స్వాగతం ఈ వేదిక పరంగా కందుకూరు నగర ఆర్యవైశ్యుల తరఫున పలుకుతున్నాము. అదేవిధంగా ఆర్యవైశ్యులంటే త్యాగానికి, శౌర్యానికి, ధైర్యానికి ప్రతీక. త్యాగం అంటే మన వాసవి అమ్మ తల్లి, వాసవి మాత తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఒక ధర్మం కోసం, ఒక న్యాయం కోసం, ఒక నీతి కోసం ప్రాణత్యాగం చేసింది, ఆత్మార్పణం చేసింది. అటువంటి వాసవి అమ్మవారి అంశలో పుట్టినటువంటి మనం ఆర్యవైశ్యులు. అదేవిధంగా మహాత్మా గాంధీ తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టి స్వాతంత్రం తీసుకొని వచ్చాడు. ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా నా దేశ ప్రజలు బాగుండాలి, నా దేశానికి స్వాతంత్రం రావాలనే విధంగా ఆర్యవైశ్యులు గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తీసుకొచ్చాడు. అదేవిధంగా అమరజీవి పొట్టి శ్రీరాములు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా యాభై ఎనిమిది రోజులు అన్నం తినకుండా నిరాహార దీక్ష చేసి ఈరోజు మనం మన ఆంధ్ర రాష్ట్రం మనం ఇన్ని పదవులు అనుభవించుతున్నాం అని పొందగలుగుతున్నామంటే అది అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం. అటువంటి వంశంలో, అటువంటి త్యాగధనుల్లో పుట్టినటువంటి మన ఆర్యవైశ్యులు ఈరోజు గొప్పగా మన అన్న ఇంటూరు నాగేశ్వరరావు గారికి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ సభను అలంకరించినటువంటి మన పల్లపోతు వెంకటేశ్వర అన్న గారికి, డాక్టర్ గారికి, మన దామా మల్లేశ్వర అన్న గారికి, అదేవిధంగా మరి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మనం ఆర్య వైశ్యులం ఆర్య వైశ్యులందరూ కలిసి ఏకదాటిగా ఈసారి కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, జనసేనకు బ్రహ్మాండంగా ఎక్కడ పెట్టినా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేశారు. ఎందుకనంటే ప్రతి చోట ఇప్పుడు బెల్లం ఉంది. ఈ మన
ఈరోజు ఈ అభినందన సభకు విచ్చేసిన మన ప్రీతమ ఎమ్మెల్యే గారు నాగేశ్వరరావు గారికి ముఖ్యంగా నా అభినందనలు. వారి సతీమణి రాగలేకపోవడం కొద్దిగా విచారకరంగా ఉంది. ఎందుకు రాలేదో నాకైతే విషయం తెలియదు. కానీ కానీ విషయం ఏంటంటే పదిహేను సంవత్సరాల క్రితమే వారితో మేము వ్యాపారం చేసినాం. వ్యాపారం చేసే రోజుల్లోనే నేను అతనికి అతనికి గుర్రం మాల్యాద్రి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ చెప్పాను, అతను చాలా హై స్థాయికి వెళ్ళిపోతాడా, అతను ముందడుగు కానీ తెలివితేటలు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి అని నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రోజు అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు అయినారు. ఇలా మేము ఆ రోజుల్లో వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పదిహేను సంవత్సరాల నాడు హైదరాబాద్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఆదరించి హ్యాపీగా రిసీవ్ చేసుకుంటే మాకు ఒక రకమైనటువంటి ఫ్రీడమ్ వచ్చేది. అప్పుడు పదిహేను సంవత్సరాల నాడు పెద్దగా ఎవరు లేరు హైదరాబాద్లో మనోళ్ళు. ఆడపోయి అక్కడ నుంచి నుంచి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి టీ తాగి కాఫీ తాగితే మాకు చాలా ఆనందంగా ఉంది, మనోళ్ళు అక్కడ ఉన్నారా నాయనని. వాళ్ళిద్దరూ సౌమ్యులు. అందువల్ల వీళ్ళు బాగా ఈరోజు బాగా డెవలప్ అయినారు. ఇంకా డెవలప్ కావాలని మనసారా కోరుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే మా నా విన్నపం ముఖ్యంగా మా ఆర్య వైశ్యులు అద్దాల మేడ లాంటి వారు. ఏంటంటే ఎవరైనా తమాషాకి వేసినా అద్దం పగులుద్ది, కావాలని వేసినా అద్దం పగిలేది. అద్దం పగలటం మాత్రం ఖాయం. మీరు లా అండ్ ఆర్డర్ని టౌన్లో కంట్రోల్ చేసి, లా అండ్ ఆర్డర్ని టౌన్లో కంట్రోల్ చేసి టౌన్ అభివృద్ధికి డ్రైనేజ్ కానీ లేకపోతే రోడ్స్ కానీ అన్నీ అభివృద్ధి చేసి కందుకూరుని ఏపీ స్టేట్లోనే కందుకూరు అంటే నాగేశ్వరరావు, నాగేశ్వరరావు అంటే కందుకూరు అనే విధంగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే మనం ఇప్పుడు కందుకూరు నుంచి సుమారు ముప్పై వేల నుంచి నలభై వేల మంది, అంటే ఆల్మోస్ట్ ట్వంటీ టెన్ పర్సెంట్ వ్యాపార రీత్యా కానీ పొట్టకూటి కోసం కానీ హైదరాబాదు, బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని ముప్పై సంవత్సరాల నాడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా హైదరాబాద్ హైటెక్ సిటీని స్థాపించి ఈరోజు ఖండాంతరాల ఖ్యాతి హైదరాబాద్కు ఉంది. ఏ ఏ కంట్రీకి పోయినా హైదరాబాద్ ఎట్టుంది అని అంటున్నారు. ఎందుకంటే అన్ని రకాల కంపెనీలు హైదరాబాద్కు వచ్చినాయి. మీరు మీ శక్తి కొలది ఏదో కొద్ది కంపెనీలు, చిన్న చిన్నపాటి కంపెనీలు. మన సోదరుడు అన్నాడు ఈ మధ్య ఎవరో సింగరాయనపల్లిలో చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించాడు. దాంట్లో ఏదో స్టార్టప్ కంపెనీలు పది మందో పదిహేను మందో పోయి ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. రామాయపట్నం పోర్టు స్పీడ్గా రావాలి, స్పీడ్గా రావచ్చి దాని పరిశ్రమలు రావాలి. కనీసం ఒక పదివేల మంది అయినా మళ్ళీ వెనక్కి వచ్చేటట్టు మరిన్ని పరిశ్రమలు స్థాపించి ఇక్కడ అవకాశం ఉన్నంత వరకు అవకాశం ఉన్నంత వరకు ఒకే రోజు ఈ రోజుకి ఈ రోజు రావు, అవకాశం ఉన్నంత వరకు మన కందుకూరు నియోజకవర్గంలో పరిశ్రమలు స్థాపించి పది మందికి ఉపాధి కలిగిస్తే మీ పేరు మీ పేరు ప్రజలందరూ చెప్పుకుంటారు. చిరస్థాయిగా నాగేశ్వరరావు గారి పేరు చరిత్రలో నిలిచిపడిపోతే మీరు దయచేసి ఆ పనులు చేసి కందుకూరు వైశ్యుల్ని, లా అండ్ ఆర్డర్ని, కందుకూరు టౌన్ని లా అండ్ ఆర్డర్ని అమలు చేయాలని కోరుతూ విరమించుకుంటున్నాను.
సభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి, జిల్లా ఆర్యవైశ్య నాయకులు పల్లపోతు వెంకటేశ్వర్లు గారికి, డాక్టర్ చెక్కా కేశవరావు గారికి, treasurer Telugu Desam party treasurer Kotturu Sudhakar Rao గారికి, పట్టణ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు గారికి, డాక్టర్ తన్నీరు మల్లికార్జునరావు గారికి, చీదెళ్ళ వేణుగోపాలరావు మిత్రుడు చీదెళ్ళ వేణుగోపాలరావు గారికి, మా అన్న బొగ్గారం సత్యం గారికి, మా పెద్ద ఆయన మురాటి సుబ్బారావు గారికి, చీదెళ్ళ పిచ్చి మాజీ కౌన్సిలర్ చీదెళ్ళ పిచ్చయ్య గారికి, మీసావాణి అక్క గారికి, బాబా గారికి, బొగ్గారం నరసింహ గారికి పేరు పేరున నా నమస్సుమాంజలి. ఆత్మీయ సభ నిర్వహించిన రోజే మాకు మళ్ళా పని ఉంది, మళ్ళా అభినందన సభ ఒకరోజు ఏర్పాటు చేసుకోవాలి అని మా మిత్ర మిత్రబృందం ఆ రోజే నిర్ణయించుకున్నాము. అదేవిధంగా మన యువ శాసనసభ్యులు మనకి ఎన్నికై అఖండ మెజారిటీతో మనకు మళ్ళా శాసనసభ్యులుగా మన అందరి అదృష్టం అని భావిస్తున్నాను. మన ఆర్యవైశ్య నాయకులు సమయస్ఫూర్తితో మన యువ నాయకులు ఎన్నుకున్నారు అన్నట్లో సందేహం లేదు. ఈ అవకాశం ఇచ్చిన శాసనసభ్యుల వారికి మరీ మరీ ధన్యవాదాలు. ఈ సభకు విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులకు నా నమస్సుమాంజలి.
మన ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఇంత పెద్ద ఎత్తున సన్మాన సభ ఏర్పాటు చేయడమే చాలా గొప్ప విషయం. గతంలో సోదరులు చెప్పినట్టుగా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేసేవాళ్ళు, రాజకీయంగా బయటికి వచ్చేవాళ్ళు కాదు, ఎక్కువగా వారికి ఉన్న వ్యాపారాలు ఇవి చూసుకుంటూ ఉండేవాళ్ళు.
గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో జరిగిన పరిస్థితులు, అరాచకాలు ఇవన్నీ చూసి, వేధింపులు చూసి మనం బహిరంగంగా బయటకు వస్తే మనకు కూడా ఇబ్బందులు కలుగుతాయి. ఓటు అనేటువంటి ఆయుధం ఒకటి ఉంది. ఐదు సంవత్సరాలకు ఒక అవకాశం వస్తుంది. ఆ ఓటు వచ్చినప్పుడు మన ప్రతాపం చూపిద్దాం. ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలో, మనకు నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మీరందరూ తెలుగుదేశం పార్టీని ఆదరించి ఇంత పెద్ద మెజార్టీతో మీరు కూడా భాగస్వాములైనందుకు మీ అందరికీ ముందుగా ఆర్యవైశ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మీరు చెప్పినట్లుగా కందుకూరు ప్రశాంతంగా ఉండాలి. మనదండి కందుకూరు, మనందరిది. ప్రశాంతతకు ఎవడు భంగం కలిగించినా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. ఎమ్మెల్యే గారే కాదు, మనం అందరం కూడా బాధ్యత తీసుకొని గుణపాఠం నేర్పాలి. ఆర్య వైశ్యులే కాదు, వివిధ వర్గాల ప్రజలందరూ కూడా, ఇతర వ్యాపారాలు కూడా చాలా ఉన్నాయి. ప్రతి వ్యాపారస్తుడు ప్రశాంతంగా వారి జీవనోపాధి చూసుకుంటూ ప్రభుత్వం మీద ఆధారపడకుండా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వారికి ఏ ప్రభుత్వమైనా అండగా నిలబడాల్సిందే. మీకు ఏవైనా చిన్న చిన్న సమస్యలు వస్తే ప్రతిదీ ఎమ్మెల్యే గారి మీద మాత్రం పెట్టద్దు, ఆ చిన్నవి మీరే పరిష్కరించుకోవాలి. ప్రతి ఒక్కటి పరిష్కరించాలన్నా కూడా టైం కూడా కుదరదు. ఏమన్నా పెద్ద సమస్యలు ఆ రేంజ్లో చేయాల్సి ఉంటే మాత్రం ఖచ్చితంగా కందుకూరు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి అండగా ఉంటుంది. నియోజకవర్గంలో ఎక్కడా కూడా అలజడులు, అల్లర్లు ఉండకూడదు. ఈ ప్రభుత్వం తరపున ఎక్కడా కక్ష సాధింపు కూడా ఉండదని మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాం. మనకు ఓటు వెయ్యని వాళ్ళని కూడా హక్కున చేర్చుకుందాం, వారందరినీ దగ్గరే చేర్చుకుందాం, కందుకూరిని అభివృద్ధి చేద్దాం, అభివృద్ధిలో భాగస్వాములు అవుదాం. ఆయనకి కష్టము నష్టము తెలుసు, ఒక్క రోజులో ఎమ్మెల్యే కాలేదు, కష్టాల నుంచి వచ్చాడు. అదేవిధంగా టొబాకో బిజినెస్ చేశాడు, రియల్ ఎస్టేట్ చేశాడు. వ్యాపారస్తుల కష్టాలు నష్టాలు అన్నీ తెలుసు. మీ సమస్యలకు వెంటనే స్పందించే గుణం ఉంది. ఇక్కడ సంపాదించుకునే ఆలోచనతో మాత్రం రాజకీయాల్లోకి రాలా. గత మూడు సంవత్సరాల క్రితం ఆయనకి అసలు ఆలోచనే లేదు, ఎలక్షన్లో పోటీ చేయాలి, ఎమ్మెల్యే కావాలని ఆలోచన లేదు. అనుకోని పరిస్థితుల్లో అనుకోకుండా ఆయనకు వచ్చిన ఆలోచన ఎన్నో అడ్డంకులను అధిగమించుకుంటూ, ప్రతి క్షణం ఎన్నో అడ్డంకుల్ని అధిగమించుకుంటూ ప్రతి ఒక్కరి అభిమానాన్ని చూరగొట్టడానికి ప్రతి ఇంటి గడప తొక్కి ప్రతి వారి సమస్య తెలుసుకొని, అదేవిధంగా వ్యాపార వర్గాలకు ఏ సమస్యలు ఉన్నాయి, రైతులకు ఏ సమస్యలు ఉన్నాయి, ఇతర రంగాలలో ఏమేమి డెవలప్మెంట్ చేయాలి, ప్రధానంగా కందుకూరును ఎలా డెవలప్మెంట్ చేయాలి, ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఎలా తగ్గించాలి, ఇలాంటి అనేకమైనటువంటి అంశాల మీద ప్రత్యేకంగా ఆయనకి ఆలోచన ఉంది, జిజ్ఞాస ఉంది. ఈ అభివృద్ధిలో మనం అందరం భాగస్వాములు కావాలి. కందుకూరు ప్రశాంతతను అందరం కలిసి కాపాడాలని మీ అందరికీ విన్నవించుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక విషయం గుర్తుంచుకోవాలి, జగతికి మూలం ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. అలాగే ప్రేమకి నిదర్శనం రాముడు సీత. ఈరోజు వ్యాస పౌర్ణమి అందరం జరుపుకుంటున్నాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి విజయం వెనకాల అర్ధాంగి ఖచ్చితంగా తోడుంటుంది. ఈరోజు మనం గమనించండి, ఇంటూరి నాగేశ్వరరావు గారు కూడా ఈ విధంగా మన ముందుకు వచ్చున్నారు, గెలిచారంటే వారి యొక్క ధర్మపత్ని సహకారం ఎంతో ఉంటుంది. వారికి ముందుగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ విషయం. రెండవది, మనకి ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్లు సాధారణంగా ఉంటాయి, గెలుపు ఓటములు కూడా సాధారణంగా మనం స్వీకరించాలి. ఎక్కువ మంది ఎవరినైతే కోరుకుంటున్నారో పలానా వ్యక్తికి బాధ్యత అప్పగిస్తే మనకి తోడుగా ఉంటాడు, మనల్ని చక్కగా పరిపాలిస్తారు అని వారు కోరుకుంటున్నారు. అందులో భాగంగా ఇప్పుడు నాగేశ్వరరావు గారికి అవకాశం వచ్చింది. కాబట్టి మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఎలక్షన్లు అయిపోయినాయి, ఇది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. ఇప్పుడు మనందరి యొక్క ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు, దాంట్లో ఏమన్నా మీకు డౌట్ ఉందా? కాబట్టి పార్టీ ఏదైనప్పుడు కూడా వాళ్ళ కమ్యూనిస్టుల, బీజేపీనా, కాంగ్రెసా, వైఎస్ఆర్సీపీనా, తెలుగుదేశం ఏమైనప్పుడు కూడా మనందరి యొక్క, మన నియోజకవర్గం యొక్క అందరి యొక్క ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కాబట్టి మన సమస్యలు అలాగే మన సుఖాలు సంతోషాలు వారితో మనం పంచుకుంటూ ఈ కందుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ఆర్యవైశ్యులు మీకు ఎప్పుడు కూడా తోడుంటారని చెప్పి మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. నమస్తే.
నమస్కారం. సభని అలంకరించినటువంటి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ సమావేశానికి హాజరైనటువంటి ఆర్యవైశ్య సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఫ్రెండ్స్ ఇంతమంది ఆయనకి సపోర్ట్ చేశారంటే ఆయన వ్యక్తిత్వం గురించి అయితే మాకందరికీ తెలుసు. టోటల్గా మూడు వందల యాభై మంది ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశాము. అంటే మూడు వందల యాభై మంది సపోర్ట్ చేశారంటే ఆయన ఎంత, ఆయనకు వంద పర్సెంట్ మార్కులు ఉంటేనే చేయగలరు, లేదంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరు చేయరు కదా. ఈ మధ్య రీసెంట్గా నేను ఒక నా కళ్ళ ముందు జరిగిన ఎగ్జాంపుల్, మన గవర్నమెంట్ హాస్పిటల్కి వేరే పనుండి వెళ్ళాను. అన్నగారు ఆ రోజు అక్కడికి వెళ్ళున్నారు. సరే అన్నగారు వచ్చారని చెప్పి నేను వెళ్ళాను. ఎవరైనా ఇప్పుడున్న మన ఫేస్బుక్లో ఊరికే మనం దండలు పూలు ఇచ్చి అవన్నీ ఫేస్బుక్లో పెడుతున్నాం. ఆయన ఒక హెల్త్ బాగలేదు, ఆయన చూసుకునే వాళ్ళు ఎవరు లేరని చెప్పంటే నేరుగా జేబులో నుంచి ఐదు వందల రూపాయలు కట్టించేశారు. ఎవరు ఇతను చూసుకుంటున్నారు అన్నారు. పలానా ఆయన అన్నారు, బాగా ఇచ్చేసి అతన్ని జాగ్రత్తగా చూసుకోండి అని. కనీసం అది